అందరికీ నమస్కారం అండి. నా పేరు రాజేష్. ఈరోజు వీడియో వచ్చేసి ఇక్కడ చైనీస్ వాళ్ళకి స్టామినా గురించి మీరు చెప్పక్కర్లేదండి. ఎందుకంటే వాళ్ళు చాలా ఫిట్‌గా ఉంటారు. ఎప్పుడు పెద్ద ఆల్మోస్ట్ 80, 90 ఇయర్స్ ఉన్న ఏజ్ వాళ్ళు కూడా బయటికెళ్ళి పనులు చేస్తారండి. నిజంగా చాలా చాలా ఆశ్చర్యం వేసింది నాకు. ఈ విషయంలో అసలు వాళ్ళు చిన్నప్పటి నుంచి ఏం తింటారు, ఏంటి అని చెప్పేసి సరదా రీసెర్చ్ చేద్దాం అనుకుంటే, వాళ్ళ చిన్నప్పటి నుంచి తీసుకున్న ట్రైనింగ్ అంటే వాళ్ళు కిండర్ గార్డెన్ నుంచి తీసుకున్న ట్రైనింగ్ వచ్చేసి చాలా అంటే మైండ్ బ్లోయింగ్ యాక్చువల్లీ. ఒకసారి మీరే చూడండి. మీరు గమనిస్తే వీళ్ళ ట్రైనింగ్ అనేది చిన్నప్పటి నుంచే స్టార్ట్ అవుద్దండి.
嗯，
అందుకే నేను నా వీడియోలో చూసే ఉంటారు.
买车？
అందరు అమ్మాయిలేంటంటే నేను తీసుకెళ్ళిన అమ్మాయిలందరూ నాకన్నా అంటే ముందే ఎక్కేయడం, climbing చేయడం ఇవన్నీ చేస్తా ఉంటారు.
可以啊，我想拍一个这个，但是我拍 完这个。
ఎందుకంటే వాళ్ళకి ట్రైనింగ్ అనేది చిన్నప్పటి నుంచి ఉంటదన్నమాట. చూడండి, ఇది కిండర్ గార్డెన్ ఒక చిన్న ప్రోగ్రామ్ అన్నమాట. అంటే ఈ కిండర్ గార్డెన్ ట్రైనింగ్ ఇస్తా ఉంటారు. చూడండి, ఆ చిన్న పిల్లలు ఎంతెంత ఉన్నారు చూడు. వాళ్ళకిచ్చే ఆబ్స్టికల్స్ చూడండి ఎదురుగుండా. ఎంతెంత ఆబ్స్టికల్స్. అంత చిన్న చిన్న పిల్లలు అలాంటి ఆబ్స్టికల్స్ చూసారా ఒకసారి? అందులోంచి ఎలా బయటకు వెళ్ళాలి? ఏం చేయాలి? అన్నీ ఆళ్ళే ఆలోచించుకోవాలన్నమాట. అంటే వాళ్ళు చెప్పరు. నువ్వు ఎలాగ బయటికెళ్ళాలని చెప్పేసి. అంటే మనం ఇండియాలో ఒకటి గుర్తుపెట్టుకోండి. ఒక చిన్న పిల్లోడు కొంచెం ఏదైనా కొంచెం కాలు బెనికి అలా పక్క పడ్డాడనుకోండి, అమ్మ, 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 అమ్మ అని చెప్పేసి వెంటనే ఎళ్లి మనం వెంటనే చేయిచ్చేస్తాం.
Good, go, go, go. By yourself, okay? Turn. Turn back.
అదొకటే అది Actually ఒక విధంగా తప్పేనండి.
Turn back.
ఎందుకంటే వాళ్ళు మనం నేర్చుకోలేం. ఏమీ నేర్చుకోలేం అసలు. ఎందుకంటే మనం ప్రేమగా పెరుగుతామండి.
Whoa.
మనకంత ఇవేం తెలియవు. గానీ వీళ్ళైతే చూడండి, వీళ్ళ Prema లేదంటలేదు.
Let's go, let's go.
కాకపోతే వాళ్ళు ఇచ్చే ట్రైనింగ్ అలాంటిది. అంటే వాళ్ళు ఒంటరిగా బయటికి వెళ్ళినా అండ్ చిన్న పిల్లలు ఎలాగా ఎలాగా ఆబ్స్టికల్స్ నుంచి ఎలా బయటపడాలి?
<laughs> Go, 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 go.
ఓకే. ఏదన్నా ప్రాబ్లమ్ ఉంటే ఎలా బయటపడాలి? అది కొంచెం ఒక అది చూడండి కర్ర దాని మించి నడవాలన్నమాట. ఎలా నడవాలి? అసలు ఎలాగా అదిగో చూడండి చేతులు అలా జాపి ఎలా నడవాలి? అన్నీ మాట డీటెయిల్స్. ఎప్పుడు వాళ్ళ అక్కని కలిసినా వాళ్ళ కూతురు మాకిచ్చేద్ది.
你 发现了没有？有朋友。
ఎందుకంటే తనకి ఎక్కువ బిజీగా ఉంటది. మాకంత పనులేమి లేవు కదండీ! వీడియోలు కదా! సో, మాకిస్తా ఉంటదన్నమాట.
Okay, let's go.
చూడండి. ఆ చిన్న పిల్లకి ఆ హైట్ దూకడం అంటే యాక్చువల్లీ కష్టమే.
Nice.
సో, కొంచెం హెల్ప్ చేద్దాం అనుకున్నాను. కొంచెం ఒక చిన్న పుష్ ఇచ్చానన్నమాట అంతే. తను మాత్రం దూకేసింది. అదిగోండి. ఆ చిన్న పిల్లకి అంత గోడ నిజంగా. చూసారా? ఇంక ఎదురుగుండా వచ్చిన తర్వాత ఇప్పుడు చూడండి. ఇక్కడ రోప్స్ పట్టుకొని ఎక్కాలన్నమాట. రోప్స్ గాని చిన్న ఆబ్స్టికల్స్‌ని పట్టుకొని ఎక్కాలి. మీరే చూడండి ఒకసారి ఎలా ఎక్కుతుందో చిన్నపిల్ల. అసలు తను ఉన్నది 3 ఇయర్స్. 3 ఇయర్స్ కూడా రాలేదండి బాబు. అసలు వాళ్ళు వాళ్ళు చేసే ఆబ్స్టికల్స్ మీరే చూడండి ఒకసారి. ఇలాగ ట్రైనింగ్ చిన్న పిల్లలకి ఇస్తా ఉంటే చూడండి తనేం పట్టుకోవట్లేదు. తన హ్యాండ్ ఏం పట్టుకోవట్లేదు. ఒక్క చెప్తున్నాడు అంతే. అక్కడి నుంచి అక్కడ పెట్టు, అక్కడి నుంచి ఇక్కడ పెట్టు అని చెప్పేసి అంతే. తనకి దానికి మించి ఇంకేం లేదు. ఎందుకంటే వాళ్ళు ఏంటంటే చూడండి ఆ చేయి కూడా తనకి టచ్ అవుతలేదు. తనను బట్టే అదిగో ఇలా చేయాలి, ఇలా చేయాలి. ఇదిగో పర్లేదు ఇప్పుడు తిరుగు. కొంచెం అంటే ఏదైనా కొంచెం బాగా కష్టమైతే అప్పుడు వాళ్ళు చేతులిస్తారు. కానీ మాక్సిమం అంతా ఆ చిన్న పిల్ల తనకు తెలిసిన ఇంటెలిజెన్సీతో అంటే ఇలా చేయాలి, ఇలా చేయాలి అని చెప్పేసి. దీనివల్ల రెండండి. ఒకటి బాడీ ఫ్లెక్సిబిలిటీను, Body flexibility with stamina. రెండోది మైండ్. అంటే ఎలాంటి ఆబ్స్టికల్స్‌లో ఎలా బయటపడాలన్న ఒక చిన్న మైండ్. చూడండి ఆ చిన్న పిల్ల అది ఈ నిచ్చెన అది ఇరిగిపోయేటట్టున్న ఆ నిచ్చెన చూడండి. అంటే ఒకవైపే ఉంటది నిచ్చెన. దాని మించి దిగాలి. ఆ చిన్న పిల్లండి ఎలా చేస్తుందో చూడండి. ఇలాంటివన్నీ నేర్పుతారన్నమాట. ఇవన్నీ చిన్నప్పటి నుంచే ట్రైనింగ్ ఉంటది వీళ్ళకి. సో, వాళ్ళ Fitness పరంగా చూస్తే మనకన్నా చాలా చాలా బెటర్‌గా ఉంటారు. స్ట్రెంత్ మనమేనండి. ఆ విషయంలో డోకా లేదు. ఇండియన్స్‌కున్న స్ట్రెంత్ వీళ్ళకుండదు. కానీ Fitness, మనం Fitness కోల్పోతా ఉంటాం. అంటే కొంచెం బయటికి వెళ్తే మనోళ్ళు ఏం చేస్తారండి, కెమెరాలు అవి పట్టుకొని ఇక మొబైల్ అటు ఆడేసుకోవడం, మాట్లాడితే చోటా భీమ్ చూడడం ఇలాంటియన్నీ ఉంటాయి. వీళ్ళు చూడరండి. నిజంగా చెప్తున్నాను. చిన్న పిల్లలు వీడియోలు టీవీ చూడరండి. వాళ్ళకి ఎప్పుడు అవుట్‌డోర్‌లో ఆ చిన్న పిల్లలు చూడండి, తనకి 1 ఇయర్ అంటండి తనకి. అసలు ఎక్కుతాడండి తను అసల బాబోయ్! అయినా ఎక్కుతున్నారు. ఇప్పుడు చూడండి, తను చూడండి.
Yeah.
వాళ్ళు ఎంజాయ్ చేస్తారండి.
Okay, do it by yourself.
ఇలాంటివి చేయడం వల్ల ఏంటంటే వాళ్ళకి Social abilities కూడా పెరుగుతాయండి బాబు.
Go. Bunny, go up. Up.
ఎందుకంటే వాళ్ళకి ఇలాగే చూడండి, చిన్న పిల్లండి.
Let's go. Do by yourself.
అసలు నాకే చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే నేను యమాకసి నేర్చుకున్నాను.
Yes, yes, go on. You need to catch in the up first.
కరాటీలో black belt నాకు.
Go on.
Hip హాప్‌లోనేమో ఇక్కడ 2012లో చైనాలో Toppest నేనే.
Yes, yes, yes. That's a lumba. Come on, do it, do it. Do it by yourself.
ఇన్ని ఇన్ని చేయడానికి నాకు చాలా టైం పట్టింది.
Up.
ఇలాంటి చిన్న పిల్లలు చేయాలంటే అంటే వీళ్ళు ఒక 10 ఇయర్స్‌లో వచ్చేసరికి నా దగ్గర ఉన్న నా అచీవ్‌మెంట్స్ అయితే తిరిగొచ్చేస్తాయి పక్కా.
Yes. Go. Perfect. Yeah.
చూడండి. ఇప్పుడు చూడండి అంత పైకెక్కింది చూడండి. అసలు ఆ హైట్ చూడండి. ఆ హైట్ నుంచి తను దిగాలి కిందకి. మీరు ఎక్స్‌పెక్ట్ చేయండి. ఎవరైనా హెల్ప్ చేస్తారా? తనే దిగుతదా? మీరు ఎక్స్‌పెక్ట్ చేయండి. అడుగుతున్నాడు తన్ని. ఓకే. నీకేమన్నా కళ్ళు తిరుగుతున్నాయా? నీకేమన్నా ఇప్పుడు దిగ్గలవా? ఓకే. నేను దిగుతాను. ఎలాగా? ఫస్టు ఇలా కూర్చోవాలి. ఆ తర్వాత వెనక్కి తిరగాలి. పడుకోవాలి. దాని మీద నేను మెల్లగా జారాలి.
Good.
ఎలా జారాలి? అదిగో అలాగ, అలాగ అంతే.
Go, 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 go. It's okay.
కొంచెం చిన్న పుష్ ఇచ్చాడు అంతే.
Yeah. The last one.
కానీ మాక్సిమం తనే చేసింది. సో, ఇలాంటి రిడిల్స్ అండి. ఇలాంటి ఆబ్స్టికల్స్ నేర్పించడం వల్ల ఎంతో బెనిఫిట్ అండి.
Yeah.
మీకైతే ఎలా అనిపించిందండి వీడియో? నాకైతే భలే నచ్చేసిందండి. ఎందుకు మన ఇండియాలో కూడా ఇలాంటి ట్రైనింగ్ చిన్నప్పటి నుంచి ఇస్తా ఉంటే మనకు కూడా స్ట్రెంత్, స్టామినా మీదకి వెళ్తది. ఎందుకంటే ఇప్పుడు మనకి ఫ్యూచర్ జనరేషన్ అంతా యంగే కదండీ. Young India.
Turn around.
ఇప్పుడు ఎంతో బాగా డెవలప్ అవుతుంది ఇండియా. ఇది కూడా డెవలప్ అవ్వాలని నేను కోరుకుంటున్నాను.
Turn around.
ఎందుకంటే వీళ్ళ అథ్లెటిక్స్‌కి ఉండే స్ట్రెంత్, స్టామినా మనం నిజంగా మనం కూడా నేర్చుకోవాలండి చాలా విషయాలు.
Okay, okay, yes, yes. Go on.
చిన్న పిల్లలకి ఎంత ఎంత Obstacles ఇలా ఇవ్వడంలో మీరు కామెంట్స్‌లో చెప్పండి.
Good. Bunny.
ఇండియాలో ఇలా ఉన్నాయా? లేదా నేను చూడలేదేమో. ఒకవేళ నా తప్పైతే సారీ అండి. ఒకసారి ఇండియాలో ఏమైనా ఇలాంటివి ఉంటే ఖచ్చితంగా నాకు చెప్పండి కామెంట్స్‌లో. మీ కామెంట్స్ కోసం ఖచ్చితంగా వెయిట్ చేస్తాను. మీకు అసలు ఈ చిన్నపిల్ల చేసిన ఆబ్స్టికల్స్ ఎలా అనిపించింది? తను చేయడానికి కష్టంగా ఉందా? లేదా మామూలుగా చేసిందా? అసలు ఈ చిన్నపిల్ల ఎలా చేయడానికి మీ కామెంట్స్ ఏంటో ఖచ్చితంగా చెప్పండి. చూడండి తను అయిపోయినా ఆగట్లేదు.
Oh, లేదు.
ఎలాగోటి.
ఈ వీడియో
కనుక మీకు నచ్చినట్టయితే like and subscribe my channel. మళ్ళీ ఇలాంటి కాంటెంట్‌తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఇప్పుడు ఈ చిన్న పిల్లలు చూశాను కదండి, ఇంకా పెద్దోళ్ళు అంటే ముసలోళ్ళు ఏం చేస్తారో కూడా మీకు చూపిస్తాను ఇక్కడ చైనాలో. చాలా చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది. సో అంటే నెక్స్ట్ వీడియో, జై హింద్.